Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలు అయితే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. మన ప్రభుత్వం మాకు ఎంతో సహాయం చేస్తుంది, వృద్ధాప్యంలో మాకు ఎంతో చేయూతనిస్తుంది అనేసి చాలామంది అయితే ప్రజలైతే ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి పెరిగిన డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు. సదరం సర్టిఫికేట్ ఒరిజినల్ సర్టిఫికేట్ చూపించండి. అలాగే మీకు బ్యాంకులో పడుతున్నాయి కాబట్టి ఎంపీసీ లింక్స్ అయితే చేసుకోవాలి. ఎంపీసీ లింక్స్ అంటే ఏమి లేదు, Aadhaar card phone number link చేసుకోండి. ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు పాత వారైనా కొత్త వారైనా లింక్ చేసుకోవాలి. అలాగైతేనే డబ్బులు అనేది మీ బ్యాంకులో అయితే పడడం జరుగుతుంది. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు. అలాగే డయాబెటీస్, హెచ్ఐవి బాధితులు, క్యాన్సర్, హార్ట్, కిడ్నీస్ ఉన్న వాళ్ళకి నాలుగు వేలు, వికలా అలాగే ఇక ప్రతి ఒక్కరు వికలాంగులకు ఆరు వేలు. వీళ్ళందరికీ కూడా మార్చ్ ఏప్రిల్ డబ్బులు అయితే పాత వారికైనా కొత్త వారికైనా అలాగే మీకు జూన్లో కానీ ఖచ్చితంగా అయితే వస్తాయండి ఎన్నికల తర్వాత. అలాగే అలాగే మీకు ఎంపీ లింక్స్ అయితే కొత్త వారైనా పాత వారైనా చేసుకోవాలి. ఖచ్చితంగా చేసుకుంటే డబ్బులు అయితే పడతాయి.